క్రిస్టియన్ ప్రీచర్స్కి యాక్చువల్గా ట్యాక్స్ ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ దొరికినాయో, సో కాన్స్టంటీన్ ఆ ఎడిక్ట్ని ఇచ్చిన తర్వాత, and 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 by the way we need to praise God for that edict. ఆ ఎడిక్ట్ రావటం అనేటువంటిది నిజంగా ప్రైజ్ గాడ్. ఎందుకంటే లేకపోతే సింహాలకు వేసేయటం, తలకాయలు నరికేసి యాక్చువల్గా తలకాయల్లోంచి నరికేసినటువంటి మొండంలో నుంచి బ్లడ్ ఊజ్ అవుతున్నప్పుడు దాన్ని సెలబ్రేట్ చేసుకోవటం, ఇలాంటి దారుణమైనటువంటి రోమ్ కల్చర్లో ఆ ఈడిక్ట్ ఏం చేసిందంటే బేసికలీ క్రిస్టియన్స్కి కొంత వెసులుబాటు కల్పించింది, ఫ్రీడమ్ని ఇచ్చింది. We thank God for that one. Problem ఏంటంటే ఆ ఫ్రీడమ్ని మనం ఎట్లా ఉపయోగించాం అనేటువంటిది problem. Many Christians actually have misused that freedom. చాలా మిస్యూజ్ చేశారు. ఎట్లాగంటే unfortunately there are some people, అంటే బంగారు రథాల్లో తిరిగినటువంటి సందర్భాలు ఉన్నాయట క్రిస్టియన్ ప్రీచర్స్ అప్పటి వరకు. అంటే అంతకు ముందున్నటువంటి ప్రీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ సంఘానికి బదులుగా ఆ పాస్టర్స్ వాళ్ళ తలకాయలు నరికించుకుంటే వాళ్ళు సింహాలకి సింహాల దగ్గరికి వద్దు, నా సంఘంలో ఉన్నటువంటి వాళ్ళని మీరు వేయొద్దు, నన్ను వేయండి ఇన్స్టెడ్, నన్ను వేయండి సింహాలకి అని చెప్పేసి వీళ్ళు వాళ్ళ బదులుగా వెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయి అంతకుముందు. అలాంటిది ఆల్ ఆఫ్ ఏ సడన్ ఏం చేశారంటే వీళ్ళ డబ్బులంతా కూడా నేను తీసుకుని ఒక ఒక గ్రాండియోస్ లైక్ గ్రాండియోస్ లైఫ్ని, అంటే ఒక ఒక కింగ్ లాంటి జీవితాన్ని జీవించేటువంటి దుర్మార్గులైనటువంటి ప్రీచర్స్ మొదలు మొదలయ్యారు ఆ టైం ఆ టైం తర్వాత. సో వాళ్ళు ఇన్స్టిగేట్ చేయటం, వాళ్ళ కింద ఉన్నటువంటి క్రైస్తవుల్ని వేరే వాళ్ళని శ్రమ పెట్టాలని ఇన్స్టిగేట్ చేయటం. సో క్రైస్తవ్యాన్ని స్టేట్ రిలీజియన్గా చేసిన తర్వాత క్రైస్తవ్యాన్ని అంగీకరించినటువంటి వాళ్ళు దాన్ని దాన్ని క్రిటిసైజ్ చేసినటువంటి వాళ్ళని శ్రమ శ్రమలకు గురి చేయటం. సో ఇప్పటిదాకా మేము శ్రమలు పడ్డాము, ఫ్రీడమ్ అనేటువంటిది చాలా బ్యూటిఫుల్ గిఫ్ట్ అనేటువంటిది ఆలోచించకుండా ఆ ఫ్రీడమ్ని మిస్యూజ్ చేసుకుని ఆ ఫ్రీడమ్ని వేరే వాళ్ళకి ఇవ్వటానికి ఇష్టపడకుండా కోయర్షన్తో కోయర్షన్తో దాన్ని చేయడానికి ప్రయత్నాలు జరిగినాయి. So that's what we see the church history కదా. మిడివల్ టైమ్స్లో ఎంత దుర్మార్గంగా తయారైందంటే ఫస్ట్ మనం బయట వాళ్ళ ద్వారా శ్రమ పడ్డాం, ఆ తర్వాత మనకు ఫ్రీడమ్ వచ్చిన తర్వాత బయట వాళ్ళని శ్రమ పెడతానికి ప్రయత్నించాం. మూడో స్టేజ్లో ఏం తయారైందంటే లోపల ఉన్నటువంటి వాళ్ళని మనం శ్రమ పెట్టడం మొదలుపెట్టాం. ఎట్లాగో తెలుసా, ఇది లార్డ్స్ ప్రేయర్ని కూడా వాళ్ళ లోకల్ లాంగ్వేజ్లో ప్రార్థన చేసుకోవటానికి ఫ్రీడమ్ లేకుండా చేసాం. ఎందుకో తెలుసా, మీరు లోకల్ భాషలో కనుక మాట్లాడితే, లోకల్ భాషలో లార్డ్స్ ప్రేయర్ చేసుకుంటే మీరు హెరసీస్ పుట్టిస్తారు కాబట్టి లార్డ్స్ ప్రేయర్ని లోకల్ భాషలో చేయటానికి వీల్లేదు. ఎవరన్నా సరే చేస్తున్నారా లేదా పసిగట్టడం, ఒకవేళ వాళ్ళు చేస్తే వాళ్ళని రంపంతో కోయటం, ఇట్లాంటి పనులు కూడా చేశారు. They've done it. So అందుకనే I say this thing always, మన కల్చర్లో నేను కొంచెం డివియేట్ అవుతున్నానని ఏమనుకోవద్దు దయచేసి. అపాలజెటిక్స్ చేసేటువంటి విధానం చాలా ఇంపార్టెంట్ అని ఫస్ట్ నుంచి నేను చెప్పుకుంటూ వస్తుంది ఏంటంటే, అపాలజెటిక్స్ లో ఆ వెధవ ఈ వెధవ, ఆ సన్య ఆ సన్నాసి ఈ సన్నాసి అని మాట్లాడుకున్నటువంటి మనం అది కామన్ పార్లెన్స్ అంటే కామన్ లాంగ్వేజ్ కనుక అయిపోతే మనకి అట్లా మాట్లాడుకోవటం అనేటువంటిది, అలా మాట్లాడుతున్నటువంటి వాళ్ళని మనం చప్పట్లు కొట్టి మనం వాళ్ళని వాళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి విధానంలో కనుక వెళ్తే it becomes common to us so much so that ఈరోజు ఒకళ్ళ మీద ఒకళ్ళం కూడా మనం వాడుకోవటానికి ఆస్కారం ఉంది. లోపల ఉన్నటువంటి సంఘం లోపల ఉన్నటువంటి వాళ్ళని పాస్టర్లని లెక్క చేయకుండా, సంఘ నాయకులను లెక్క చేయకుండా వాళ్ళని ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టు సన్నాసులని మాట్లాడటం, ఇది ఇది this this happens to us. So ఇది ఇన్ఎవిటబుల్, తథ్యం, ఇది జరగక తప్పదు. ఎందుకంటే ఫస్ట్ దగ్గర మనం ఆదిలోనే మనం తప్పుడు స్టెప్తో మనం స్టార్ట్ చేసాం. బయట వాళ్ళని మాత్రమే నేను అగౌరవంగా మాట్లాడతాను, లోపల ఉన్నటువంటి వాళ్ళని అగౌరవంగా మాట్లాడను అనుకునేటువంటి వాళ్ళు పొరపాటు పడుతున్నారు. వాళ్ళు బయట వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నప్పుడు చప్పట్లు కొట్టి ఎంకరేజ్ చేసేటువంటి వాళ్ళు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. రేపు మీ పిల్లల్ని, మిమ్మల్ని వాళ్ళు అదే భాషతో మాట్లాడతారు. లేకపోతే మీ పిల్లలు మీ మీద వాళ్ళ దగ్గర నుంచి ఆ భాషను నేర్చుకుని వాళ్ళు మీ మీద వాడచ్చు. మీ సంఘాల్లో మీ సంఘస్థులు పాస్టర్ గారిని ఆ విధంగా మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. సో it is important, ఎలాంటి కల్చర్ని మనం స్ప్రెడ్ చేస్తున్నాం మన మధ్యలో అనేటువంటిది చాలా ఇంపార్టెంట్.